Kalyan Nagar Baba టెంపుల్లో కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వాళ్ళకి బాబాకున్న అనుబంధం ఎలాంటిది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
ఆ, నమస్తే. నా పేరు సూర్యాదేవి. మేము ఇక్కడే బాబా వాళ్ళ గుడి పక్కనే ఉంటాం, బాబా గుడి పక్కనే. అప్పుడు మేము అసలు బాబా గుడి తెలియదు మాకు. ఇక్కడ వచ్చిన తర్వాత దే దేవుడు మొక్కున్న తర్వాత మాకు ఇల్లు వచ్చేసింది బాబాను. ఇంక వెంటనే బాబాకు కొంచెం మొక్కు తీర్చుకున్నాను. ఆ తర్వాత మా అబ్బాయికి ఐఐటి వచ్చింది ఇక్కడ మొక్కు అయిన తర్వాత. మళ్ళీ మా అమ్మాయికి మొన్న జాబ్ వస్తే అన్నదానం చేయించాను. జాబ్ వస్తే అన్నదానం చేశాను.
ఎన్ని సంవత్సరాల నుంచి నమ్ముతున్నారమ్మా మీరు బాబాని?
మేము ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నమ్ముతున్నాము.
ట్వంటీ ఇయర్స్ నుంచి నమ్ముతున్నారు.
ట్వంటీ ఇయర్స్ నుంచి పక్కనే ఉంటున్నాము. అయితే చాలా మంచి నమ్మకం బాబా. మేము షిరిడి కూడా వెళ్తుంటాము. చాలా ఎట్లా అంటే షిరిడి అయితే మేము ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వెళ్తాము.
ఎన్నిసార్లు వెళ్ళినమ్మా మీరు షిరిడి? ప్రతి సంవత్సరం వెళ్తున్నారంటే మీరు బాబాని ఇంకా చాలా బాగా నమ్ముతున్నట్టు తెలుస్తుంది. అంటే మీ లైఫ్లో కొంతమందికి బాబా కనిపిస్తున్నట్టు, వాళ్ళతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంటుంది కదా, మీకు ఎప్పుడైనా అనిపించిందా ఇది మీ లైఫ్?
అంటే కొన్ని ఏమన్నా సంఘటనలు జరుగుతుంటే అందులో ఇలా కాపాడినట్టు బాగానే మాకు మనసు అనిపించింది. ఎందుకంటే ఏ విధంగా అయినా దేవుడు ఒక రూపంలో వచ్చి రక్షించుతాడంటే ఆ ఒక మనిషి రూపంలో అయినా వచ్చి మమ్మల్ని బాగానే ఆదుకున్నాడు బాబా గారు. మళ్ళీ మేము షిరిడి వెళ్తుంటే కూడా మాకు చాలా మంచి రూములు కానీ ఫెసిలిటీస్ బాగా జరిగేటి. ఎంత రష్ ఉన్నా దర్శనం మంచిగా అయిపోయేది. అక్కడ అప్పుడు ఇంతకుముందు అయితే నిద్ర కూడా చేయించేవారు గుడి లోపల. ఈ కరోనా వచ్చి నుంచి మానేశారు కదా. అప్పుడైతే మేమైతే అబ్బో ఇంత రష్ ఉంది, మాకు అసలు స్థలం దొరుకుతుందో లేదో అనుకుని అసలు కరెక్ట్గా స్థలం బాగా దొరికేది. మొన్న ఈ మధ్య అయితే చాలా ఫ్రంట్లో హారతి దొరికింది. అసలు మేము అనుకోలే కూడా అంత రష్లో మాకు బాబా గారు నిజంగా నిజ నిదర్శనము చాలా మాకు అనిపించింది. ఎందుకంటే అతను నిజంగా రాప కనబడకున్నా కానీ ఏదో ఒక రూపంలో వచ్చి అయితే సాయం చేస్తూ ఉంటారు. హెల్త్ పరంగా అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మందులు వాడకున్నా కానీ బాబా గారు విభూతి పెట్టుకుంటే మంచిగా అయిపోయింది.